వస్తాదుల్లా ఉన్న వాళ్ళందర్నీ చూడగానే అఖిల ముఖం భయంతో పాలిపోయింది. తప్పకుండా ఈరోజు సాగర్కి కూడా ఇబ్బందులు తప్పవని అనుకుంది. అప్పుడు సాగర్ తన చుట్టూ వచ్చి చేరిన ఆ పది మంది వ్యక్తులను చూసి ఆ తర్వాత లోకేష్ వైపు తిరిగి, ఎక్కువ మంది మనుషులు ఉంటేనే ఎక్కువ గొప్ప అని అనుకుంటున్నావా అని అడిగాడు. అందులో డౌటేముంది? ఈ రోజుల్లో జనబలం ధనబలం ఎవరికి ఎక్కువగా ఉంటాయో వాళ్లే గొప్పవాళ్ళు అని అన్నాడు లోకేష్. సరే అయితే నేను కూడా నీ పద్ధతినే ఫాలో అవుతాను అని చెప్పి సాగర్ కూడా రెండుసార్లు క్లాప్స్ కొట్టాడు. దాంతో వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందర్నీ చుట్టుముడుతూ వచ్చారు దాదాపు పదిహేను మంది వ్యక్తులు. వాళ్ళంతా myriad image sector members. Sagar వెంటనే వీళ్ళ సంగతి చూడండి అని కోపంగా ఆర్డర్ వేశాడు. దాంతో ఒక్కసారిగా ఆ పదిహేను మంది సభ్యులు లోకేష్ మనుషులపై విరుచుకుపడ్డారు. ఒక్కొక్కర్ని ఒక్కో నిమిషంలోనే పడగొట్టి వాళ్ల కాళ్ళు చేతులను విరిచేశారు. రెండు నిమిషాల కంటే తక్కువ సమయంలోనే నేలపై పడి ఉన్నాడు లోకేష్. ఒళ్లంతా గాయాలతో రక్తం చిందుతూ అతని శరీరం మొత్తం ఎరుపు రంగులోకి మారిపోయింది. ఆ గది పరిసరాలన్నీ లోకేష్ మనుషుల శరీరాల నుండి కారుతున్న రక్తంతో తడిసిపోయింది. కనురెప్ప మూసి తెరిచేంతలోపే అక్కడి పరిస్థితి మారిపోవడంతో అఖిల షాక్ అయింది. అసలు అక్కడ ఎవరు ఎవర్ని కొడుతున్నారో అర్థం కాక ఆమెకు అంతా గందరగోళంగా అనిపించింది. ఆ రక్తం మడుగులో నిలబడలేక ఆమె వెంటనే అక్కడి నుండి బయటకు వచ్చింది. లోకేష్ మనుషులందర్నీ స్పృహ తప్పేలా కొట్టిన మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెంబర్స్ వాళ్ళందర్నీ గోనె సంచుల్లో కట్టారు. అప్పుడు లోకేష్ తలపైకెత్తి సాగర్ కాళ్ల దగ్గరకు పాకుతూ వచ్చి, బ్రదర్, నువ్వు మరీ ఇంత కఠినంగా ఉండొద్దు. నీ వయసు చూస్తే చాలా చిన్నదిగా ఉంది. ఇప్పుడే నువ్వు మా అందర్నీ చంపి జైలుకు వెళ్లడం ఎందుకు? అయినా నీ భార్య విషయంలో నేను ఏ తప్పు చేయలేదు అని అన్నాడు. ఆ మాట వినగానే సాగర్ కోపంగా అతని కడుపులో కాలితో తన్ని, నువ్వామెని ఎలా చూసావో నాకు బాగా తెలుసు. అన్నిటికీ మించి నాకు అన్నలాంటి మురారి నీ వల్ల ఈరోజు హాస్పిటల్లో పడి ఉన్నాడు. దీనికంతటికీ కారణం నువ్వే. అలాంటి నిన్ను అంత తేలిగ్గా ఎందుకు వదిలిపెడతాను అని అన్నాడు. దాంతో లోకేష్ వెంటనే సాగర్ కాళ్ళు పట్టుకుంటూ, నన్ను వదిలే బ్రదర్, ఇంకెప్పుడూ మీ జోలికి రాను అని అన్నాడు. ఆ సంగతి తర్వాత చూద్దాం, ముందు నీ ఫోన్ తీసి మీ తాతయ్యకు కాల్ చేయి అని అన్నాడు సాగర్. ఆ మాటకు లోకేష్ అయోమయంగా చూస్తూ, ఇప్పుడు మా తాత ఎందుకు బ్రదర్ అని అడిగాడు. ఎందుకంటే నువ్వు చేసిన ఈ తప్పు మీ తాతయ్యకు తెలియాలి. నీ తరపున అతనే స్వయంగా మురారి తాతయ్యకు ఫోన్ చేసి క్షమాపణ చెప్పాలి అని అన్నాడు సాగర్. వద్దు బ్రదర్, ఈ విషయం మా తాతయ్య దాకా వెళ్ళనివ్వద్దు అని భయంగా అన్నాడు లోకేష్. మర్యాదగా ఫోన్ చేస్తావా లేక నా కాళ్ల కింద చస్తావా అంటూ అతని ఛాతీపై కాలు పెట్టాడు సాగర్. వెంటనే లోకేష్ భయంగా, వద్దు వద్దు, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ గబగబా తన ఫోన్ తీసి తన తాతయ్యకు కాల్ చేసి జరిగిన విషయాన్ని మొత్తం రెండు నిమిషాల్లోనే అతనికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ తర్వాత అతను తన చేతిలో ఉన్న మొబైల్ సాగర్కి ఇస్తూ, మా తాతయ్య నీతో ఏదో మాట్లాడతానంటున్నారు అని అన్నాడు. అప్పటికే లోకేష్ లోలోపలే సాగర్పై కోపంతో రగిలిపోతున్నాడు. ఇంతవరకు అతనితో ఎవరూ ఇలా ప్రవర్తించలేదు. ఒక వ్యక్తి తనను కాలి కింద తొక్కిపెట్టి తోలుబొమ్మలా ఆడించడం లోకేష్ జీర్ణించుకోలేకపోతున్నాడు. ఈరోజు ఇక్కడ్నుంచి తప్పించుకుంటే ఖచ్చితంగా సాగర్పై పగ తీర్చుకోవాలని, అతన్ని చంపడానికి ఏదో ఒక మార్గం వెతకాలని నిర్ణయించుకున్నాడు లోకేష్. లోకేష్ ఫోన్ తీసుకుని హలో అన్నాడు సాగర్. నువ్వు చాలా దూరం వెళ్తున్నావు. ఇప్పటికే నా మనవడికి వేయాల్సిన శిక్ష వేశావు, చాలు, ఇంతటితో ఆపితే మంచిది అంటూ అవతలి వైపు నుండి ఒక గొంతు సీరియస్గా వినిపించింది. అతను లోకేష్ తాతయ్య సత్యప్రకాష్. తన మనవడిపై సాగర్ చెయ్యి చేసుకున్నాడని తెలిసి అతను ఆవేశం పట్టలేకపోతున్నాడు. అతని మాటలు విన్న సాగర్, మీరు చాలా తేలికగా చెప్పేశారు సత్యప్రకాష్ గారు, కాని మీ మనవడు నా అన్నలాంటి మురారి కాళ్ళు చేతులు విరిచేశాడు. అతను ఇప్పుడు హాస్పిటల్లో కదల్లేని పరిస్థితిలో బెడ్పై పడి ఉన్నాడు. అంతటితో ఆగకుండా నా భార్యపై చేయి వేయడానికి ప్రయత్నించాడు. ఇవన్నీ తెలిసి నేను నీ మనవడిని వదిలేయాలని మీరనుకుంటున్నారా అని అడిగాడు. అసలు నీకేం కావాలి? గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ అడిగాడు సత్యప్రకాష్. మీరు వెంటనే మురారి తాతయ్య రఘునందన్ గారికి ఫోన్ చేసి క్షమాపణ చెప్పండి. లేకుంటే మీ మనవడు ప్రాణాలతో హైదరాబాద్ విడిచి వస్తాడని నేను మీకు హామీ ఇవ్వలేను అని చెప్పాడు సాగర్. అతని మాటలు ప్రశాంతంగానే ఉన్నా అందులో ఉన్న బెదిరింపు సత్యప్రకాష్కి అర్థమైంది. అప్పుడు అతను గంభీరంగా, నీ మాటల్లోనే నీ పొగరు తెలుస్తుంది మిస్టర్ సాగర్. నీకు కుదిరినప్పుడు తప్పకుండా ఒకసారి విజయవాడరా. మా ఫ్యామిలీ నీకు ఘనస్వాగతం పలకడానికి సిద్ధంగా ఉంది అన్నాడు సత్యప్రకాష్. అలాగే, టైం వచ్చినప్పుడు తప్పకుండా వచ్చి మీ ఆహ్వానాన్ని అందుకుంటాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు సాగర్. బ్రదర్, ఇకనైనా నన్ను వెళ్ళనిస్తావా? పాలిపోయిన ముఖంతో భయంగా అడిగాడు లోకేష్. త్వరగా తాను హాస్పిటల్లో జాయిన్ అవ్వకపోతే తన శరీరంలో నుంచి చాలా రక్తం పోతుందని అతనికి అర్థమైంది. కాని సాగర్ అతని వైపు ఎగతాళిగా చూసి తన చేతిలో ఉన్న ఫోన్ విసిరి కొడుతూ, నిన్ను అంత తేలిగ్గా వదిలేస్తానని ఎవరు చెప్పారు అని అన్నాడు. అదేంటి బ్రదర్ అలా మాట్లాడుతున్నావు? మా తాతయ్య నీతో ఫోన్లో మాట్లాడాడు కదా అని అయోమయంగా అడిగాడు లోకేష్. మీ తాతయ్య చెబితే నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావు అన్నాడు సాగర్.
అది విని లోకేష్ భయంగా, వద్దు బ్రదర్, నువ్వు ఇవన్నీ ఇంతటితో ఆపేస్తే మంచిది. ఇంకా కంటిన్యూ చేస్తే ఆ తర్వాతేం జరుగుతుందో నువ్వు ఊహించలేవు అని తడబడుతూనే సాగర్ని బెదిరించడానికి ప్రయత్నం చేశాడు. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను చూసుకుంటాలే, కానీ ఇప్పుడు నీ సిచ్యువేషన్ చూసుకో అంటూనే సాగర్ గాల్లో తన చేతిని తిప్పాడు. వెంటనే అతని చేతిలో వర్షిణి ఖడ్గం ప్రత్యక్షమైంది. అది చూసి షాక్ అయ్యాడు లోకేష్. లోకేష్ విషయంలో సాగర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? అఖిల సాగర్ల మధ్య ఉన్న మనస్పర్ధాలు తగ్గుతాయా లేక మరింత ఎక్కువగా పెరగబోతున్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.